Welcome back to our channel Jeevithas amazing. ఈరోజు అయితే మేము తిరుపతికి వెళ్తున్నాం అనమాట. అందుకే ఫుల్ రెడీ రెడీగా ఉన్నాను.
రెడీ అవుతా ఉండ మనం.
నాకేం రెండు చుక్కలు వచ్చింది ఈడ.
నువ్వే పెట్టుకోండి పొట్టు. చెప్పు చెప్పు ఇప్పుడు.
రెండు ఆగిపోయింది. మమ్మీ అయితే చిల్లీ కోస్తుంది. నాకు చిల్లీ అంటే నచ్చదు, ఫుల్గా ఇదైపోయింది.
ఇదో ఇదన్నీ
ఏమిది
నీళ్ళు ఒక రెండు బాటిల్ పెట్టుకోండా.
ఉద్దిబేళ్ళు, శనగబేళ్ళు, మెంత్యాలు, జీలకర్ర అన్నీ ఏ వేయించుకొని ఇప్పుడు పొడి కొట్టుకుంటాను.
అన్నీ కలిపి
ఎత్తు యాడ చూపిస్తా ఉండవు, నీ చెయ్యే ఉంది.
ఈడే చూపిస్తా ఉండ. తెలుసు ఉంది, కనపడిస్తాను రెండు.
ఎత్తు
సూపర్గా ఉంది. ఉడుకుడుగా ఉడికితే దీని లోపల ఒక రెండు నిమిషాలు సేపు పట్టింది.
ఎత్తు ఎత్తు.
ఉండు, కాఫీ పోదాం.
మిక్సీకి వేసుకుంటా.
తొమ్మిదిన్నర అయింది వెనక, ఇంకా అరగంటలో వెళ్ళబరాలి మనం.
ఆఫ్ కదా
ఆయమ్మ
కవ్యా,
తెలుసు,
పోయినప్పుడు మణికొండ బ్రిడ్జ్ జ్ఞాపకం పెట్టుకో.
కొంచెం కలుపుతూ ఉంటా. చూడండి ఫ్రెండ్స్,
ఎత్తు కవ్యా, నువ్వు ఇట్లా రా, అట్లా పద. ఓకే ఫ్రెండ్స్, కావ్య అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ బ్యాగ్స్ అంతా ఇక్కడ రెడీ.
షూస్ ఎత్తుకుంది.
క్యాబ్ డ్రైవరా?
యాదో ఒకటి అక్కడ ఓలా బుక్స్ వేసినాము, డాడీ మాట్లాడుతున్నారు.
టెన్ మినిట్స్ వస్తారా?
ర్యాపిడో నమ్మయ్య.
టైం
కావ్య అయితే రెడీ. ఇక్కడ మేమైతే ఇక్కడ రెడీ అయినాం.
తిరుపతి
మేమైతే ఇట్లా రెడీ అయిపోయినాం సింపుల్గానే.
నాకు సీట్ సిక్కితే చాలు, జాబ్ అంతా మొత్తం.
డాడీ ఇంకా సింపుల్,
జస్ట్ ప్యాంటు షర్ట్ బొట్టు జుట్టుకు అంతే.
ఫుల్ హడావిడిగా రెడీ అయిపోయినాం మేమైతే, టెన్షన్ టెన్షన్ కదా.
ఎయిట్ ఓ క్లాక్ లేచింది, టెన్ ఎలెవెన్ థర్టీకి వెళ్ళాం.
ఇప్పుడు లెవెన్ ఫార్టీ ఫైవ్కి ట్రైన్.
కార్ బుక్ చేసినా, ఓలా బుక్ చేసినా, యాది బుక్ చేసినా సెవెన్ నైన్ అనేది మాత్రం వస్తుంది.
ఎట్లా
తెలియదు.
అని అదో
ఇంకైతే ట్రైన్లో పోతా ఉండం మేము అందరూ. ఇంకా మా త్రీ ఫ్యామిలీస్ పోతా ఉండం మేము.
మా స్కూల్ ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు.
ట్రైన్ జర్నీ చూపిస్తాం ఎట్లా పోతాము.
మా ఫ్యామిలీ వాళ్ళే, మా అందరూ మా ఫ్యామిలీలో ఫుల్ మా స్కూల్కే జాయిన్ అయిపోతున్నారు. అదేమో మా స్కూల్లో అట్లా టాలెంట్.
Going to Tirupati.
Hello,
ఇదే అన్నమాట మా అమ్మమ్మ వాళ్ళు. ఇంకా ఇప్పుడు మా ఫ్యామిలీతో వెళ్తున్నాం. పాపం అమ్మమ్మ వాళ్ళు రావడం లేదంట, కొంచెం ఎమర్జెన్సీలో ఉన్నారు. దానికి మేము వెళ్తున్నాం.
ఎమర్జెన్సీ ఏమి లేదు, బాగానే ఉన్నారు, కానీ వాళ్ళు వచ్చేస్తలేదు, మేము మాత్రం పోతాను.
పాపం వచ్చింటే ఇంకా నాకు మా పాప వచ్చిండు.
ఇంకంతే లాక్ వేసుకొని ఇంకా ఆటో బుక్ చేసినాం కదా, ఇంకా ట్రైన్ స్టేషన్ దగ్గరికి వెళ్ళిపోతాము, అక్కడ పోయి మాట్లాడతాము, చూపిస్తాం.
బాయ్.
seven nine two seven.
కూర్చోండి.
ఎట్లా విండో ఓపెన్
విండో వాళ్ళు లాక్ చేసింటారు.
గ్లాస్ ఎలా
ఏసీ వేసిండారేమో.
క్లోజ్ చేసేటండి.
తీస్తా ఉండు.
స్టేటస్.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే వచ్చేసినాం రైల్వే స్టేషన్కి.
ఫుల్ ఎండగా ఉంది.
ఎస్ఎంవిటి కాదు ఇది, కేఆర్పురం రైల్వే స్టేషన్. అక్కడ లేట్ అవుతుంది, నేను ఇక్కడికి వచ్చేసాము. ఫుల్ రష్గా ఉంది. అక్కడ పోయిన వాళ్ళు సీట్ అయితే పట్టుకోండారు, కానీ ఇక్కడ వచ్చేపటికి ఆడుంటారు.
ఏడేస్తా ఉన్నారా?
Railway station.
మేము వెనకలో ఉంటాము.
ఫుల్ ఫుల్ ఎండగా ఉంది కానీ నువ్వు బాగున్నావులే.
కంపార్ట్మెంట్ వెనక్కి పట్టుకోండి. ఎక్కి కూడా.
ఎండ్లో ఏమీ కనబడిస్తలే. పదట్లా మీ డాడీ మీ డాడీ దాంట్లో దిగండి.
స్టేటస్ ఎంత వేసేలేదు నేను. స్టేటస్ చేస్తే అందుకే.
అందరూ కుళ్ళుకొని. Let us start off the right. Staff room green and white and green. Let us start off the right. ఏగా అయ్యో టెన్ని నువ్వు
హ్యాపీ.
శంకరాది సేవితం విరక్త సకల మునివర సురరాతి సుజరాతి
వాయిస్ వస్తలేదు నా, జోరుగా పాడు.
శక్తి సహిత గణపతి శంకరాది సేవితం విరక్త సకల మునివర సురరాజ వినుత గురుముఖం భక్తాలి పోషకం భవసుతం వినాయకం భక్తి ముక్తి ప్రదభూషితం భక్త ప్రజయ. అంతే.
అంతేనా?
ఊమా సూర్య సూర్య యాడ పోతా చంద్రగిరి ఏడా?
కాదు, ఇదంతా మనసులో ఏ హుషారు
అవునా? క్యాన్ తొక్కిసిన బట్టలు తొక్కదాను.
ఉండు, నీకు వీడియో కాల్ కెమెరా ఈ పక్కదా ఉంది.
వెనకాల పెట్టిడి
పెట్టు మంజు.
ఇది వచ్చేసి శ్రీనివాస కాంప్లెక్స్ దగ్గర టోకెన్ అయితే వేసుకునేకి క్యూలో ఉన్నాము. ఫుల్ రష్గా ఉంది. ఇంకా టూ ఓ క్లాక్ టైం వచ్చేసి టూ ఓ క్లాక్ ఇస్తారంట టోకెన్కి. మేమైతే వన్ ఓ క్లాక్కి క్యూలో పోయి హాల్ట్ ఉన్నాము. అంతలోగానే అక్కడ ఫుల్ రష్ అయిపోయింది. ఫుల్ రష్గా ఉంది శ్రీనివాస కాంప్లెక్స్లో. కానీ దర్శనం మాత్రం బాగైంది. ఆ వీడియోస్ అంతా డిలీట్ అయిపోయింది. వర్షం వేరే, ఫుల్ వర్షం తిరుమలలో, ఏమీ వీడియోస్ తీయలేకపోతుంది. ఇంకా ఈ vlog అయితే వచ్చేసినాక ఈ vlog ఈ పొద్దు ఈరోజు vlog పోస్ట్ చేస్తున్నాను.
మూడు నెలలకు ఆరు నెలలకు ఒకసారి జగడం చేసినా వచ్చి కంపల్సరీ ఆరు నెలలకు ఒకసారి అన్నా వస్తాం.
ముందు నాకు లెక్కేలే.
ఈ నడమే లేట్ అయిపోయా.
ఈ నడుమే నేను తక్కువ చేసేసింది.
మేము ఈ ముందర అంత వస్తా ఉండదు, ఇప్పుడు ఆరు నెలలకు ఒకసారి.
ఆరు నెలలకు ఒక పరిగెత్తి వచ్చేస్తా ఉంటుంది.
అవును,
మేము వచ్చేస్తాం.
వాళ్ళు టోకెన్ వేసుకోండే వాళ్ళు పోతా ఉండేది అనుకుంటా. టోకెన్ వేసుకొని అవతలు పోతా ఉండేది వాళ్ళు, టోకెన్ దగ్గర కాదు. ఏమో తెల్లే వాళ్ళు, అది టోకెన్ దావు కాదు అది.
డిసెంబర్కి వచ్చేస్తాం, నవంబరు. మా పరిస్థితి తిరుపతి.
ఇక్కడ వచ్చేసి మా ఆయన గుండు కొట్టుకొచ్చుకోనికి వచ్చిన్నాము. నేను మా ఆయన వచ్చినాము. అక్కడ మా ఆయన క్యూలో ఉండరు, ఇక్కడ ఉండరు, ఈ పక్కకి అందరూ ఉండరు. ఫుల్ రష్గా ఉంది. చిన్న క్లిప్ అయితే తీసినాను ఇక్కడ.